Hello hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మన ముద్విన్ విలేజ్లో అయితే అంటల మిషన్ అయితే తేవడం జరిగిందనమాట. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి హీటింగ్ బాక్సులు కావచ్చు, మోటార్కి సంబంధించినటువంటి కనెక్షన్స్ కావచ్చు, అదేవిధంగా మన మిషన్కి ఎర్తింగ్ కూడా కంపల్సరీ పెట్టడం జరిగింది. ప్రతి మిషన్ కూడా ఎర్తింగ్ కంపల్సరీగా ఉండాలి, ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. ఈరోజైతే మనం ఈ మిషన్ని ఇన్సులేషన్ చేసి ఆన్ చేయడం జరిగింది. అదేవిధంగా అంటలు కూడా మనము కొన్ని ప్రింట్ చేసి ట్రయల్ కూడా చేయడం జరిగింది అనమాట. సక్సెస్ఫుల్గా అయితే మిషన్ రన్ కావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇతని దగ్గర ఏంటంటే ఇది వచ్చేసి ముద్విన్లో ఫ్రెండ్స్ ఈ మిషన్ అయితే తేవడం జరిగింది, తెచ్చింది అయితే ముద్విన్లో అనమాట. ఈ ముద్విన్లో ఫ్రెండ్స్ ఇది మన అతని కాంటాక్ట్ నెంబర్ కూడా పైన ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీకు టిఫిన్ ప్లేట్స్ నుంచి మీల్స్ ప్లేట్ల వరకు కూడా మంచి డిజైన్ ప్లేట్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయన్నమాట. పైన నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అతని పేరు శివకుమార్, కుట్ర శివకుమార్. అతని నెంబర్ కూడా నేను పైన ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. పైన నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు door delivery కూడా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా మీకు మీ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీరు ఎక్కువ మొత్తంలో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా డోర్ డెలివరీ కూడా ఈ అంటలు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. హోల్సేల్ రేట్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు బయటికంటే ఇంకొక కొన్ని పైసలు తగ్గించి అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. మీరు మరీ కాల్ చేసి ఆర్డర్ చేసినట్లయితే ఖచ్చితంగా అయితే పైన నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని ఫంక్షన్స్ ఉన్నా సరే ఖచ్చితంగా మీకు ఇంటి వరకు తెచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది, ఎన్ని అంటలు ఉన్నా సరే. ఇంకోటి వీళ్ళ దగ్గర మీల్స్ ప్లేట్ నుంచి మొదలు పెడితే ప్రతి సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మనము ఏ ఏ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్న టిఫిన్స్ కానీ, స్నాక్స్ కానీ, మీల్స్ కానీ ప్రతి అంటలు అయితే ప్రింట్ చేయడం జరుగుతుంది వీళ్ళ దగ్గర. పైన నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మీకు ఖచ్చితంగా ఏ సైజ్ అంటలు కావాలన్నా కానీ ఖచ్చితంగా door delivery అయితే చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ముద్విన్లో కడ్తాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. పైన నెంబర్కి అయితే ఖచ్చితంగా కాల్ చేయండి. అతని పేరు శివకుమార్ అనమాట. ఈ అంటలు ప్రింట్ చేసేది అయితేనే. ఓకే ఫ్రెండ్స్, పైన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ కండి. మీరు కాంటాక్ట్ అయ్యి మరీ ఆర్డర్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా బయట కంటే ఇంకొంచెం రేట్ బయట ఇచ్చే వాళ్ళకంటే ఇంకొంచెం తక్కువ రేట్లు అయితే ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఎందుకంటే మరి మీరు మరీ కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేస్తున్నారు కాబట్టి. మీకు ఏ సైజ్ అంటలు కావాలన్నా కానీ వీళ్ళ దగ్గర ఖచ్చితంగా అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. door delivery అయితే కంపల్సరీ. ఓకే, పైన నెంబర్కి అయితే కాల్ చేయండి మీకు ఏ ఫంక్షన్స్ ఉన్నా సరే.